త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ రాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఎక్కడికి వెళ్తున్నాం అంటే Rishikesh లో ఉన్నటువంటి గంగా నదిలో స్నానాలు అయితే ఆచరించడానికి అయితే వెళ్తున్నాం అనమాట. పొద్దు పొద్దున్నే Rishikesh రోడ్లు చూడండి ఎంత ఖాళీగా అయితే ఉన్నాయో.
రూమ్ నుంచి Rishikesh లో ఉన్నటువంటి గంగానది స్నానం స్నానం ఆచరించడానికి వెళ్తున్నాం అనమాట. సో గంగానది ప్రవాహం చూసారా ఎంత స్పీడ్గా వెళ్తుందో బ్యాక్ సైడ్.
పిండి కాదు, నువ్వులే, నువ్వులు దెబ్బతో నాన్న నాన్నకు లేరు కదా. ఇవ్వచ్చు, నేను నాన్న ఇద్దరం కూర్చొని చేసేసుకుంటాం. ఒక్క నిమిషమే మాకు చేసేస్తారా? నువ్వులు నీళ్ళు బాగానే ఉన్నది.
తడవకూడదే, జాగ్రత్త. కేసు తేలా, కేసుకి లాక్ లేదు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపాల్ అనరా.
వాడు
హిందువులు ఎంతో పవిత్రంగా భావించేటువంటి గంగా నది Rishikesh లో చూడండి, ప్రవాహం చూడండి ఎంత ఇదిగా వెళ్తుందో. అలాగే కనీసం మన నదుల్లో, మన గోదావరి నదుల్లో సబ్బులని అయ్యని ఇయ్యని పెట్టేసి వాడి నది వాటర్ని అంతా పొల్యూషన్ చేస్తున్నారు అనమాట. కానీ యాక్చువల్లీ వీళ్ళు అయితే సంప్రదాయం ప్రకారంగా అసలు షాంపూలు కానీ సబ్బులు కానీ ఏవి వాడట్లేదు. అది కూడా నూనె దీపాలు కూడా వెలిగించట్లా. గంగానదిని ఎంత పవిత్రంగా ఉంచుతున్నారో. సూర్య భగవానుడు ఉదయిస్తున్నాడు చూడండి. నీళ్ళు ఎంత చల్లగా ఉన్నాయంటే ఐస్ వాటర్ కరిగితే ఎలా ఉంటుంది అలా ఉన్నాయి వాటర్.
నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. నమః. ఓం హరిబుద్ధాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తాయ నమః. ఓం అనేకాత్మన నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. శాశ్వతాయ నమః. ఓం కందపరశువాయ నమః. ఓం అజాయ నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతాయ నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం హరాయ నమః. ఓం పుష్పదంతవీదే నమః. ఓం భగనేత్రవీదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం శివ శివ శివాయ రుద్రాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నిదానపతే నమః. ఓం నిదానపతే నమః. ఓం నిదానపద తాంతికాయ నమః.
శాంత్రికాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం ఊర్ధ్వలింగాయ నమః.
ఓం ఓం ఊర్ధ్వలింగాయ నమః.
ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
ఓం సువర్ణాయ నమః.
ఓం సువర్ణాయ నమః. ఇక్కడికి Rishikesh గంగా స్నానం వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసిన వెంటనే ఆల్ అని ట్యాప్ చేస్తే మొదటగా నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వచ్చేస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే. హర నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
One hour later.
మేమైతే ఫస్ట్ ఇక్కడ నుంచి సత్రం నుంచి చిన్నజీయర్ స్వామి సత్రం నుంచి ఖాళీ చేసేసి ఇక్కడే ఆపోజిట్లో ఉందన్నమాట పాండే ట్రావెల్స్ అని, వాళ్ళ దగ్గర వెహికల్ అయితే బుక్ చేసుకున్నాం మేము పద్దెనిమిది మందికి. Twenty seater vehicle tempo traveller ఉంది కదా, ఇదిగోండి. ఈ ట్రావెలర్లో మేము కేదార్నాథ్ను బద్రీనాథ్ వెళ్ళటానికి మాట్లాడుకున్నాం. దాదాపు ఇది మేము యాభై వేల దాకా మాట్లాడుకున్నాం అనమాట పద్దెనిమిది మందికి. దాదాపు మనోడు ఐదు రోజుల దాకా ఉంటాడు ఇది వెహికల్లో. ఇదిగోండి, ఇదిగోండి లగేజ్ ప్యాక్ చేస్తున్నారు పైన. ఇదే టెంపో ట్రావెలర్ బ్యాచ్.
మా అన్నీ తీసుకుంటారు.
వీటి గురించి కొట్లాట అనమాట ఇదంతా. ఓర్ నీ ఎగబడ్డం ఎందుకు? ఓయ్, ఒకటే తీయండి, మనిషికి ఒకటే.
ఒకటే తీసుకో, ఒకటే తీసుకో.
మన టెంపో ట్రావెలర్ అయితే స్టార్ట్ చేసాం. పైన లగేజ్ మొత్తం పద్దెనిమిది మంది, కానీ ఇరవై సిట్టింగ్ వెహికల్ అనమాట ఇది. శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, జై శ్రీరామ్.